ఢిల్లీ కోచింగ్ సెంటర్ ఘటనపై దర్యాప్తు ముమ్మరం చేశారు. కోచింగ్ సెంటర్ నిర్వాహకుల్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కోచింగ్ సెంటర్ యజమాని, కోఆర్డినేటర్పై కేసు నమోదైనట్టుగా తెలుస్తోంది. వర్షపు నీటితో బేస్మెంట్ మొత్తం మునిగిపోయింది. ఇందులో ముగ్గురు విద్యార్థులు చనిపోయారు. మృతుల్లో హైదరాబాద్ విద్యార్థి తాన్యా సోని కూడా ఉన్నారు. ఢిల్లీలో రూల్స్ కి విరుద్ధంగా నడుస్తున్న కోచింగ్ సెంటర్లు అనేకం. చాలా కోచింగ్ సెంటర్లలో బేస్మెంట్లోనే లైబ్రరీలు ఉన్నాయి. ఢిల్లీ రాజేంద్ర నగర్లోని రావ్స్ ఐఏఎస్ అకాడమీలో బేస్మెంట్లోకి వర్షపు నీరు వచ్చింది. నిన్న రాత్రి 7 గంటల సమయంలోనే తాము నీటిలో చిక్కుకున్నామంటూ పలువురు అభ్యర్థులు ఫైర్ స్టేషన్ కు కాల్ చేశారు. కానీ ఫైర్ సిబ్బంది రావడానికి ఆలస్యమైంది. ట్రాఫిక్ కారణంగా 2 గంటల ఆలస్యం కావడంతో అప్పటికే నీటిలో చిక్కుకున్న వారిలో ఒకరు చనిపోయారు. పోలీసులు అక్కడకు వచ్చినా కొందరినే రక్షించగలిగారు. ఫైర్ సిబ్బందితో పాటు ఎన్డీఆర్ఎఫ్ కూడా అక్కడికి చేరుకుని కోచింగ్ సెంటర్ బేస్మెంట్ నుంచి నీటిని తోడే ప్రక్రియ ప్రారంభించారు. దాదాపు 5 గంటల పాటు శ్రమించిన తర్వాత పలువురు అభ్యర్థుల్ని రక్షించినా ముగ్గురు ఆ నీటిలో మునిగి చనిపోయారు. దీంతో స్థానికంగా కోచింగ్ తీసుకుంటున్న వారు ఆగ్రహానికి లోనయ్యారు. ఫైర్ సిబ్బంది సరైన సమయంలో స్పందించలేదని మండిపడుతున్నారు. చనిపోయిన ముగ్గురులో ఒకరిని తెలంగాణ వాసి తాన్యా సోనీగా గుర్తించారు. తమ బిడ్డ చనిపోయిందని తెలిసి ఆమె తల్లిదండ్రులు గుండె లవిసేలా రోదిస్తున్నారు.
मैम, इंस्टीट्यूट को लेकर क्या बोलेंगी? बच्ची आपकी नहीं रही मैम, क्या बोलेंगी? जी सर, कुछ बोलेंगे, क्या एक्शन होना चाहिए?
बच्चे को हम नहीं देखे, हम बच्चे के देखने के लिए अलाउ कीजिए पहले हम।
सर बताइए क्या बोलेंगे?
अभी कुछ नहीं बोलेंगे तो बच्चे को देखेंगे।
मैम, इंस्टीट्यूट को लेकर क्या बोलेंगी? बच्ची आपकी नहीं रही मैम, क्या बोलेंगी? जी सर, कुछ बोलेंगे, क्या एक्शन होना चाहिए?
बच्चे को हम नहीं देखे, हम बच्चे के देखने।
ఈ ఘటనతో ఒక్కసారిగా అందరికీ గుణపాఠంలా మారింది, ముఖ్యంగా కోచింగ్ సెంటర్లకు. మా ప్రతినిధి, మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రైట్ మహాత్మా, ఈ ఘటన నుంచి ఏం నేర్చుకోవాలి? ఒకటి, బేస్మెంట్లలో చాలా చోట్ల కోచింగ్ సెంటర్లు ఉంటాయి. అటు ఢిల్లీ కావచ్చు, ముంబై కావచ్చు, ఈవెన్ హైదరాబాద్ లో కూడా కావచ్చు. సెకండ్ థింగ్, బయోమెట్రిక్ ఒకటి కారణంగా కనిపిస్తోంది. ఇప్పటి వరకు మనకి అది చాలా సేఫ్ అనుకున్నాం, ఎవరైనా ఒకవేళ తెలియని వారు లోపలికి రాకుండా అడ్డుకునే పద్ధతి అనుకున్నాం. కానీ ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు అదొక డేంజర్ అని తెలుస్తోంది. ఏమంటారు మహాత్మా?
ఎగ్జాక్ట్లీ ఈ దుర్ఘటనలో అనేక కారణాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకటి, మొట్టమొదటగా మున్సిపల్ యంత్రాంగం వైఫల్యం. ఇంత వర్షం పడ్డప్పుడు ఆ వర్షపు నీరు డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా పాస్ అయిపోయేలాగా వ్యవస్థ ఉండాలి. కానీ ఇక్కడ డ్రైనేజీలు అన్నీ కూడా ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోయి ఉన్నాయి. ఆ బ్లాక్ అయిపోయిన నేపథ్యంలో పడ్డ వర్షం అంతా రోడ్ల మీదనే నిలిచిపోయింది. ఇక్కడే ఈ ప్లేస్లోనే దాదాపు మోకాలు ఎత్తు నుంచి నడుము లోతు వరకు కూడా నీరు నిలిచిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో రోడ్ హైట్ కంటే దిగువకి ఇక్కడే చూడొచ్చు మనం, రావుస్ ఐఏఎస్ స్టడీ సర్కిల్ అని ఇదే భవంతిలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ రోడ్ హైట్ కంటే దిగువకి ఆ సెల్లార్ బేస్మెంట్ మనకు కనిపిస్తూ ఉంది. ఆ రోడ్డు మీద నడుము లోతు నీళ్ళు వచ్చినప్పుడు ఆ సెల్లార్ మొత్తం కూడా పూర్తిగా వర్షపు నీటితో నిండిపోయింది. నిజానికి బిల్డింగ్ కోడ్ ప్రకారమైన నిబంధనల ప్రకారమైనా సరే సెల్లార్ అన్నది కేవలం పార్కింగ్ వంటి అవసరాలకు మాత్రమే వాడుకోవాలి తప్ప కమర్షియల్ అవసరాలకి వాడుకోవడానికి వీల్లేదు. అక్కడ లైబ్రరీలు ఏర్పాటు చేయడమైనా, రెసిడెన్షియల్గా ఉండడమైనా, లేకపోతే క్యాంటీన్లు ఇలాంటివి ఏవి నిర్వహించడానికి వీల్లేదు. అది బిల్డింగ్ కోడ్ చెప్తున్న మాట. కానీ వాటిని ఇక్కడ ఎవరు కూడా ఉపయోగించరు. పార్కింగ్ అంతా రోడ్ల మీదనే చేస్తూ ఉంటారు. పార్కింగ్ కోసం వినియోగించాల్సిన సెల్లార్లను కమర్షియల్గా వినియోగించుకుంటూ ఉంటారు. ఈ పరిసర ప్రాంతంలో అత్యధికంగా సివిల్ సర్వీసెస్కి అంటే యూపీఎస్సీ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్సే పెద్ద సంఖ్యలో ఉంటారు. అలా ప్రిపేర్ అవుతున్న వారు పాఠాలు అయితే చెప్తారు, బిల్డింగ్ కోడ్స్ గురించి కావచ్చు, లేకపోతే డిజాస్టర్ మేనేజ్మెంట్ గురించి కావచ్చు, వీటన్నిటి గురించి ఆ ఇన్స్టిట్యూట్స్ అభ్యర్థులకు పాఠాలు చెప్తారు. కానీ తమ భవంతిలోనే ఆ నిబంధనలను పాటించకుండా వారి ప్రాణాలను బలి తీసుకుంటున్న ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు రీసెంట్గా జరిగింది కూడా అటువంటిది అని చెప్పవచ్చు. ఇకపోతే బయోమెట్రిక్ అనేది సేఫ్టీ కోసం, అది మనకు అందరికీ తెలిసిందే. కానీ అది ఇలా వరద నీరు వచ్చేసి ఆ బయోమెట్రిక్ లాక్స్ని ఓపెన్ చేయకుండా చేస్తుందని ఎవరు అనుకోలేదు. ఎందుకంటే అది కట్టిన ప్రాంతం నిబంధనలకు విరుద్ధంగా కట్టిన సెల్లార్. నిజానికి అది పైనున్న అంతస్తుల్లో కట్టి ఉంటే బయోమెట్రిక్ అనేది సేఫ్టీ కోసమే ఉపయోగపడేది. కాకపోతే ఇక్కడ ఆ బయోమెట్రిక్ డోర్ లాకింగ్ సిస్టమ్ అనేది ఈ వర్షపు నీరు లోపలికి రావడం కారణంగా ప్రాణాలకు ప్రమాదకరంగా మారిందని చెప్పవచ్చు. విద్యార్థులు అయితే ఇంకా ఎక్కువ సంఖ్యలోనే చనిపోయి ఉండొచ్చన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఈ ఇన్సిడెంట్ నుంచి రెస్క్యూ చేసి హాస్పిటల్కి తరలించిన వారు 15 నుంచి 20 మంది వరకు ఉంటారని, వారిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉందని కూడా విద్యార్థులు ఆరోపణలు చేస్తున్నారు. అయితే అధికారులు మాత్రం ముగ్గురే చనిపోయారని, అందులో ఒకరు తెలంగాణకు చెందిన తాన్యా సోని, మరొకరు శ్రేయా యాదవ్, ఆమె ఉత్తరప్రదేశ్కి చెందిన శ్రేయ, అలాగే ఇంకొకరు కేరళకు చెందిన అబ్బాయి యువకుడు, మొత్తం ముగ్గురు చనిపోయినట్లుగా అధికారులు ధృవీకరించారు. ఈ మరణాలను నిరసిస్తూ, అంటే ఈ ఇన్సిడెంట్ని నిరసిస్తూ విద్యార్థులు ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన గళాన్ని వినిపిస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. వారంతా చేస్తున్న డిమాండ్ ఒకటే, ఈ లోపాలని, ఇక్కడ చిన్నపాటి వర్షం పడ్డా రోడ్ల మీద మోకాలెత్తు నీరు నిలిచిపోతుందంటే డ్రైనేజ్ సిస్టమ్ వైఫల్యం ఉంది. ఇది ఒకసారి కాదు, చాలా రోజులుగా జరుగుతున్నదే. అయినా సరే ఎందుకు అధికార యంత్రాంగం పట్టించుకోవడం లేదు, డ్రైన్స్ ఎందుకు క్లీన్ చేయడం లేదు అన్నది ప్రధానంగా చేస్తున్న డిమాండ్. రెండో డిమాండ్, ప్రతి భవంతిలో సెల్లార్లను ఇల్లీగల్గా కమర్షియల్ అవసరాలకు వినియోగించుకుంటున్నారు. వాటిని తక్షణమే తొలగించాలి. సెల్లార్లలో ప్రాణాలకు ప్రమాదకరంగా ఉన్న ఈ సెల్లార్ల వినియోగాన్ని అరికట్టాలి. ఆ మేరకు మున్సిపల్ యంత్రాంగమే చర్యలు తీసుకోవాలి అంటూ కూడా మరొక డిమాండ్ చేస్తున్నారు. ఎప్పుడైనా Incident జరిగినప్పుడు మాత్రమే ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి, మళ్ళీ తర్వాత అంతా మామూలు అయిపోతున్నారు, అధికారులు మామూలుకు అలవాటు పడిపోతున్నారు అంటూ కూడా వీరంతా ఆరోపణలు చేస్తున్నారు.
Right.
సో మొత్తంగా ఈ ప్రాంతమంతా అభ్యర్థులు, విద్యార్థుల ఆందోళనలతో ఈ ఓల్డ్ రాజేంద్ర నగర్ ప్రాంతం అంతా కూడా అట్టుడుకుతున్న వాతావరణం ప్రస్తుతం మనకి ఇక్కడ కనిపిస్తుంది.
Right.